31 seconds more. ఇంకెవరు రాలే లైవ్కి. ఫస్ట్ లైక్ వచ్చేసింది ఎవరు? సత్యం గారు. ఓకే, బాయ్ బాయ్ కూడానా? రెండు ఒకేసారా? నాగు గారు హాయ్. డిన్నర్ అయిపోయిందా? అయ్యో, నా ఆల్ మెసేజెస్ బిస్కెట్ జియో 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 అంటారు. భార్గవ్ సాయి గారు హాయ్ బాయ్. పెద్దిరెడ్డి గారు హాయ్ సిస్టర్ అంటున్నారు. హాయ్ అండి. హాయ్. పరమేష్ గారు హాయ్. వెరీ గుడ్ evening అండి పెద్దిరెడ్డి బ్రో. Breakfast over. Yash బాబు ఇక్కడ రా. వద్దు, డాడీ రమ్మంటున్నాడు. ఇగో ఇక్కడ ఉన్న డాడీ చూపించమంటున్నాడు నిన్ను. రా, చాక్లెట్స్ అడుగు నువ్వు. ఇక్కడికి వచ్చేసి పైకి వచ్చి మంచం పైకి చాక్లెట్స్ అడుగు డాడీని. డాడీ చాక్లెట్స్ పంపి డాడీ. హాయ్ సునీ. సెకండ్ లైక్ ఇచ్చాను సిస్టర్. Thank you అండి. Thank you so much. ఇలా వచ్చేసి ఓకే, ఇలా రావాలి. హ్యాపీ ఫ్రైడే అంటున్నారు సత్యం గారు. ఈరోజు ట్యూస్డే కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలానే వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేసేయండి. యష్ బాబు నీకు చాక్లెట్స్ వస్తున్నాయి, రావాలి. చాక్లెట్స్ వద్దా? చాక్లెట్స్ కావాలి అని అడుగు.
చాక్లెట్ కావాలి.
Give me chocolates, give me chocolates అని చెప్పు.
మేము
చాక్లెట్స్ ఏవి? హాయ్ అల్లుడు, వెరీ గుడ్ evening. చాక్లెట్ కావాలా అంటున్నారు. ఇదిగో ఇదిగో చాక్లెట్ కావాలని అడుగు మరి.
చాక్లెట్ కావాలి.
ఇక్కడికి వచ్చి ఇస్తారట. ఇదిగో రావాలి మమ్మీ. ఇక్కడికి వచ్చేసి పైకి వచ్చేసి. హాయ్ సునీ బేబీ, ఏం చేస్తున్నావు? డిన్నర్ ఓవరా? అందరూ డిన్నర్ చేసారా?
డిన్నర్ చేస్తారా?
అందరూ ఎలా ఉన్నారు? ఇదిగో ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారు యశ్వీర్ మామ నిన్ను. ఏం చేస్తున్నావు అంటే ప్లేయింగ్ అని చెప్పు. ఇలా వచ్చేసి పైకి వచ్చేసి మరి ఇగో రిమోట్ పట్టుకొని రావాలి. Welcome back live. Hello అండి రామకృష్ణ గారు, గుడ్ evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎన్ని కావాలి అల్లుడు చాక్లెట్స్? ఇదిగో యశ్విన్ చాక్లెట్స్ అంటే బోలుడు. వద్దా నీకు చాక్లెట్స్? వద్దా? ఎన్ని చాక్లెట్స్ కావాలి నీకు? మీకు ఎన్ని కావాలో చెప్తే ఇస్తారట అప్పుడు.
రెండు.
2 చాలా?
2.
అడుగైతే మరిక.
Ice cream, chocolate only.
Ice cream?
Chocolate.
Ice cream, chocolates రెండు కావాలా? ఓన్లీ చాక్లెట్స్ కాదా? అయితే ఇలా రా, వస్తున్నాయి రా. ఇంకా రామకృష్ణ బాబు పంపిస్తాడు నీకు చాక్లెట్స్. బాబాయ్ చాక్లెట్స్ ఏవి బాబాయ్ అని అడుగు.
చాక్లెట్స్
ఏవి బాబాయ్ చాక్లెట్స్ పంపించు.
ఏవి పంపించి?
కూర్చుంటే ఇస్తారట నీకు, అలా నించుంటే ఇవ్వరట.
కూర్చున్నా.
అలా కూర్చొని నీవు చూడు ఎన్ని చాక్లెట్స్ వస్తున్నాయి, సరేనా?
ఇయ్యనా?
అవి చాక్లెట్స్ కాదు మమ్మీ.
మరి అయితే?
నీకు
లైక్లా?
Yes, yes mummy, likes. నీకు తెలిసిపోయిందా? వామ్మో, నిజంగానా?
నిజంగా.
రా రా మరిగో.
ఏవే?
ఇప్పుడే కావాలా నీకు చాక్లెట్స్? ఉదయం కావాలా? ఇప్పుడే కావాలా? మరి రా, వస్తా ఇదిగో. వచ్చినప్పుడు తీసుకొస్తాడట బాబాయ్. ఇప్పుడు ప్రెసెంట్ లైవ్లో అటు పంపించండి చాక్లెట్ సింబల్స్. తిన్నంత ఫీల్ అయిపోతాడు చాక్లెట్స్ అవి సింబల్స్ చూసినానా. ఇగో రా రా, వచ్చేస్తున్నాయి సింబల్స్. యశ్విన్ వద్దా నీకు? ఇగో వస్తున్నాయి చాక్లెట్ సింబల్స్ వస్తున్నాయి రా. అడుగు.
చాక్లెట్ కావాలి.
హాయ్ సిస్టర్, బాగున్నారా? మన లైవ్కి ఫస్ట్ వచ్చేవాడిని. అవును అవును.
చాక్లెట్.
ఇది చాక్లెట్స్ అంటే పంపించండి. క్లారీ చాక్లెట్స్ అంత వద్దులేండి బ్రదర్, జస్ట్ నార్మల్గా పంపించండి చాలు. Thank.